ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి, టీం పోలవరం గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇందాక వస్తుంటే దారిలో చెప్పారు, మొట్టమొదటిగా ఇక్కడ రంగా గారి విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పని, ఆయన పుణ్యం అంటే మేము మీ అందరి ముందు నుంచి మేము మాట్లాడగలుగుతా ఉంటాము అని చెప్పని కూడా సభాముఖంగా చెప్తూ ఉన్నాను. ఈ జరుగుతున్న ఎన్నికలు ఈ ప్రజా క్షేత్రంలో ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి అహంకారానికి మధ్యన జరుగుతున్న ఎన్నికలు చెప్పని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఈ గోదావరి జిల్లా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్ మీద మాట్లాడమని చెప్పంటే కుదరదు, చెయ్యను అని చెప్పని చెప్పని నిక్కచ్చిగా చెప్పాడు. మరుసటి రోజు ఏదో ముష్టి పారేసినట్టు ఓ పదివేల కోట్లు పారేస్తానని చెప్పని చెప్పని అందరి ముందు చెప్పాడు. అది ఎవరి దయాదాక్షల మీద బతికే కాని వాళ్ళు కానే కాదు జగన్మోహన్ రెడ్డి. అది మీ బుద్ధి చెప్పడానికి తప్పకుండా పదకొండవ తారీఖున ఈ గోదావరి నుంచే నీకు సరైన ధీటైన జవాబు కూడా చెప్తామని చెప్పని చెప్తా ఉన్నాం. పక్క రాష్ట్రంలో కూర్చుని ప్రగల్భాలు కంటం కాదు, రా ఈ రాష్ట్రానికి రా, ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకో, తెలుసుకుని దీనికి ఎలా పరిష్కారం చేయాలని చెప్పి నేను చూసుకోని చెప్పని సభాముఖంగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తామని చెప్పాను. అలాగే ఇవాళ మన పార్లమెంట్ సభ్యులుగా నుంచుంటున్న మాగంటి రూపా గారు కూడా తప్పకుండా మనందరి మద్దతు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. శేషరావు గారు ఇంతకుముందు పెద్ద పరిచయం లేదు, కానీ ఇంతకుముందు అందరూ చెప్పుకుంటూ వస్తున్న దారిలో కార్యకర్తలతో కలిసికట్టుగా ఉన్న నాయకులు ఎవరని చెప్పంటే శేషరావు గారు అని చెప్పి చెప్పని కూడా తప్పకుండా మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది శేషరావు గారి నాయకత్వంలో చెప్పని కూడా పూర్తి స్థాయి నమ్మకం ఉంది. అలాగే రంగా గారి అభిమానులు కూడా అందరూ కలిసికట్టుగా శేషరావు గారికి నుంచుంటారని చెప్పని కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరిని చేతులు జోడించి కోరుకుంటూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి, అతని అహంకారానికి ఈ గోదావరి జిల్లా నుంచే సరైన సమాధానం చెప్పాలని కూడా మీ అందరూ మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, అతి ముఖ్యంగా రంగగారి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
vangaveeti radha నాయకత్వం, vangaveeti radha నాయకత్వం, శేషారావు నాయకత్వం.
నేను